అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వివాహ శుభముహూర్త తేదీలు వాటి సమయాలతో సహా తెలుసుకుందాం. మొదటగా నాలుగవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి డిసెంబర్ ఐదవ తేదీన అర్ధరాత్రి ఒంటి గంట రెండు నిమిషాల వరకు వివాహానికి శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ ఐదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. నెక్స్ట్ తొమ్మిదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి డిసెంబర్ పదవ తేదీన అర్ధరాత్రి ఒంటి గంట ఆరు నిమిషాల వరకు ఉంది. ఇక నెక్స్ట్ పదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు రాత్రి పది గంటల మూడు నిమిషాల నుంచి డిసెంబర్ పదకొండవ తేదీన ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు వివాహానికి శుభముహూర్తం అయితే ఉంది. ఇక నెక్స్ట్ పద్నాలుగవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు వివాహానికి శుభముహూర్తం అయితే ఉంది. ఇక నెక్స్ట్ పదిహేనవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు అర్ధరాత్రి మూడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు వివాహానికి శుభముహూర్తం అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిసెంబర్ నెల డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగులో వివాహ శుభముహూర్త తేదీలు సమయాలను గురించి అయితే తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, వీటితో పాటు మీ జన్మ లేదా నామ నక్షత్రాన్ని బట్టి మీ తారాబలాన్ని చూసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి పురోహితుణ్ణి సంప్రదించి మీకు వివాహానికి ఏ రోజైతే మంచిగా ఉంటుందో పురోహితుడు నిర్ణయించినటువంటి సమయాన్ని బట్టి మీరు తేదీని బట్టి వివాహాన్ని జరుపుకోవడం అయితే మంచిది.